సో ఇన్ని పైసలు ఎక్కడైనా అనుకుంటున్నారా ఫ్రెండ్స్? సో నేను ఈ మంత్లో సేవింగ్ చేసిన పైసలు అనమాట. సో నేను ఈ మంత్లో ఎన్ని పైసలు జమ చేసుకున్నాను, ఎలా చేశాను, ఈ వీడియో లాస్ట్ వరకు చూస్తే మీకు అర్థమవుతుంది. Hi friends, welcome to our channel. నేను మీ భాగ్యశ్రీ. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారు కదా? నేనైతే చాలా బాగున్నాను. సో ఈరోజు అయితే నేను ఒక సేవింగ్ గురించి మీతో మాట్లాడదామని అనుకుంటున్నాను. నేను లాస్ట్ 6 మంత్కి వెళ్ళి నేను సేవింగ్ హ్యాబిట్ అయితే అంటే సేవింగ్ చేసుకుంటున్నాను. ఫస్ట్ నాకు ఈ హ్యాబిట్ అయితే లేకుండే. లాస్ట్ 6 మంత్లో నేను ఎంత సేవ్ చేసుకున్నాను, నేను యాక్చువల్లీ వీడియో అయితే చేసిన అనమాట. ఇదే డ్రెస్ పైన ఆ వీడియో అయితే చేసిన. సో చాలా మంచిగా అనిపించింది నాకు, ఎవరికైనా యూజ్ అవుతుంది కదా అని మళ్ళీ ఇప్పుడైతే చేస్తున్నాను. ఆ 6 మంత్లో నేను సేవింగ్ చేసినవి నాకు ఒక ఎమర్జెన్సీ టైంలో అది ఎందుకు యూజ్ చేశాను అది కూడా చెప్పినాను. అట్లా మనకి ఎమర్జెన్సీ ఉన్నప్పుడు ఎవరు హెల్ప్ చేయరు, ఎంత దగ్గర ఉన్న వాళ్ళు రిలేటివ్స్ ఎవ్వరు చేయరు. ఒకవేళ చేసినా ఒక అంటూనే ఉంటారు, మేము చేసినాం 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 అని. రిటర్న్ అయితే తీసుకుంటారు, కానీ మనకు మళ్ళీ మళ్ళీ అని చూపిస్తారనమాట. నేనైతే మస్తు ఫేస్ చేసిన, రిలేటివ్స్ దగ్గర తీసుకొని చాలా ఫేస్ అయితే చేసిన అనమాట. ఇప్పుడు ఒక 3-4 ఇయర్స్ నుంచి అందరి నుంచి ఇట్లా దూరం ఉంటా, ఎవరి దగ్గర డబ్బులు అయితే తీసుకోను. ఒకవేళ అంత నా సేవింగ్ నాకు సరిపోకపోయినా, అంత ఎమర్జెన్సీలు ఉంటే నాకు గోల్డ్ పైన లోన్స్ అయితే పెట్టుకుంటాను, కానీ ఎవరి దగ్గర చేతులు అయితే చాపను అనమాట. సో ఇదైతే నాకు బాగా అర్థమైంది, ఎవరి దగ్గర డబ్బులు అడగకూడదు. సో ఎక్కడెక్కడికో వెళ్ళాను. సో నేను ఈ మంత్లో కొన్ని డబ్బులు అయితే సేవ్ చేసుకున్నాను, విత్ ప్రూఫ్తో అయితే చూపిస్తాను. యాక్చువల్లీ ఈ వీడియో నాకు తెలిసి డైలీ ఇన్కమ్ ఉన్న వాళ్ళకైతే యూజ్ అవుతుంది. సో మంత్లీ ఇన్కమ్ ఉన్న వాళ్ళది ఎట్లా ఉంటుందంటే, వాళ్ళకు ఒక మంత్లీ ఇంత ఇంత అమౌంట్ వాళ్ళకి శాలరీ వస్తుంది. సో వాళ్ళు ఒక ప్లాన్ అయితే చేసుకుంటారనమాట. సో మనకు పలానా దానికి ఇంత అమౌంట్, పలానా దానికి ఇంత అమౌంట్ అని వాళ్ళు ఇట్లా ప్లాన్ చేసుకోను, ఇంత అమౌంట్ మనం సేవ్ చేసుకోవాలని అట్లా ప్లాన్ ఉంటుంది. కానీ డైలీ ఇన్కమ్ వాళ్ళు ఎట్లా ఉంటారంటే, ఇప్పుడు మాలాంటి వాళ్ళు, సో మాది కూడా డైలీ ఇన్కమ్ సోర్స్ కదా. సో డైలీ వచ్చినప్పుడు అమౌంట్ ఇట్లా వస్తుంటుంది, దేనికో దేనికో యూజ్ అవుతూనే ఉంటుంది. సో సేవింగ్ అని అందుకే నేను ఇప్పటివరకు ఎప్పుడు ఈ సేవింగ్ హ్యాబిట్ అయితే పెట్టుకోలేదన్నమాట. సో కానీ నాకు కొన్ని కొన్ని విషయాలప్పుడు ఇంకా ఎమర్జెన్సీ టైంలో ఎవరు హెల్ప్ చేయలేరు కదా, ఇంకా అప్పుడు అర్థమైంది, ఇంకా మనము ఇట్లానే ఉంటే ఇక బాగుండదు, మనం కూడా ఎంతో కొంత అమౌంట్ సేవ్ అయితే చేసుకోవాలని అర్థమైంది నాకు. సో డైలీ ఇన్కమ్ అంటే ఇప్పుడు మనకు ఒక ఒక 10 రూపాయలు వచ్చినాయి అనుకో, ఒక సపోజ్ ఒక 100 రూపాయలు వచ్చినాయి అనుకో, సో దాంట్లో ఒక 10, 20 డైలీ మనం ఒక సేవ్ అయితే 10, 20 కొంచెం సైడ్లో అయితే పెట్టుకోవాలి. మిగతా పైసలు మనకు దీనికి దానికని అట్లా యూజ్ అయితే చేసుకోవాలన్నమాట. ఇంకా మంత్లీ ఇన్కమ్ వాళ్ళు ఇట్లా వాళ్ళది ఫస్ట్ ప్లాన్ ఉంటుంది. సో వాళ్ళకు ఓకే, బట్ మాలాంటి వాళ్ళకు సరిపోదు కదా. అట్లానే నేను మా వారు అయితే చెప్పాను కదా, నేను ఇట్లా డైలీ ఇన్కమ్ అయితే అనేది. సో పర్ డే ఇట్లా 1000, 1200 వస్తుంది. సో అది కూడా వర్క్ ఉన్నప్పుడే అవి వస్తాయి, వర్క్ లేనప్పుడు లేదు. సో నేను వర్క్ ఉన్నప్పుడు ఏం చేసేదాన్ని అంటే, ఇప్పుడు ఈ మంత్లో ఏం చేశాను, సో ఫెబ్ మంత్ గురించి నేను చెప్తున్నాను, విత్ ప్రూఫ్ చూపిస్తాను. 28 డేస్లో నేను ఎంత సేవ్ చేసుకున్నాను విత్ ప్రూఫ్తో అయితే చూపిస్తాను అనమాట. సో పర్ డేకి 1200 అయితే నేను డైలీ <coughs> 200 తీసి పక్కకు పెట్టేదాన్ని అనమాట. సో డైలీ ఏ రోజైతే వర్క్కి వెళ్ళినప్పుడు ఒక్కటే 200 తీసి పక్కకు సైడ్లో పెట్టేదాన్ని. మిగతా 1000లో ఇంకా మనకు ఉంటాయి కదా ఇంకా అదర్ ఇక లైట్ బిల్లు, ఇంకా ఇంట్లో అవి ఇవి కావాల్సిన అన్ని ఐటమ్స్ తెచ్చుకోవడానికి ఇంకా ఆ 1000 రూపీస్ అట్లా చేసేదాన్ని అనమాట. సో ఇంకా 200 200 అంటే వర్క్కి వెళ్ళినప్పుడు తీసేదాన్ని, వెళ్ళినప్పుడు లేదు. ఒకవేళ వెళ్ళినప్పుడు కూడా ఉంటే యాడ్ చేసేదాన్ని అనమాట. ఇంకా ఇంట్లో అయితే నేను అసలు సేవింగ్ చేయలేదు. సో ఆల్రెడీ నేను ఈ బుక్ గురించి చెప్పినాను ఫ్రెండ్స్. సో ఈ బుక్లో నేను ఈ మంత్లో సేవ్ చేసుకున్నాను. సో చూపిస్తాను. మనకు ఫెబ్లో 28 డేస్ కదా. సో ఈ 28 డేస్లో సో ఇదైతే ఇప్పుడు మార్చ్. సో ఇక్కడ రివర్స్లో కెమెరా పెట్టి మళ్ళీ సెట్ చేసి చూపిస్తున్నాను. సో ఫెబ్ మంత్లో మనకు ఇక్కడ చూడండి, ఫెబ్ 2025. సో పర్ డేకి 200 200. సో ఇట్లా ఒక బ్యాంక్ ఉంది. సో వాళ్ళు ఇంటి దగ్గర వచ్చి డబ్బులు అయితే తీసుకొని వెళ్తారనమాట. సో 7కి మా వారు వర్క్కి వెళ్ళలేదు, అందుకే డబ్బులు ఇవ్వలేదు. అట్లా ఇక్కడ 3 డేస్ లేకుంటే ఇక్కడ 3 డేస్ లేదు, అలా అలా. సో ఫైనల్గా నిన్న 28కి 5100 అయితే ఈ మంత్లో నేను సేవ్ చేసుకున్న పైసలు అనమాట. సో ఇక్కడ 18 కూడా లేదు, ఇక్కడ 26 కూడా లేదు అదనమాట. సో మార్చ్ 1కి వెళ్ళి మళ్ళీ స్టార్ట్ అయింది. ఈ విధంగా అయితే నేను ఈ నెలలో 5100 రూపాయలు అయితే దాచుకున్నాను అనమాట, సేవ్ అయితే చేసుకున్నాను. సో ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇంకా చివరి వరకు చూసినందుకు thank you so much. ఇంకా లైక్ చేయండి అదనమాట. సో లైక్ చేస్తే ఏమవుతుంది, ఈ వీడియో ఇంకా కొందరికి రీచ్ అయితే అవుతుందన్నమాట. నేను చెప్పేది ఏంటంటే ఇంతో కొంత సేవింగ్ హ్యాబిట్ అయితే ఉండాలన్నమాట ప్రతి ఒక్కరికి. సో ఇన్ని సంవత్సరాలు అయితే నేను అసలు సేవింగ్ అయితే చేయలేదు. సో ఇప్పటికెళ్ళైనా ఈ హ్యాబిట్ కంటిన్యూ చేద్దామని అనుకుంటున్నాను అదనమాట. So bye.